చేదైన అనుభవాల్లో నీ లైఫ్ ప్రయాణం చేసి ఉండొచ్చు ఇప్పటి వరకు. అయితే ఆయన తానే నీకు ఇస్తున్న మాట ఏమిటంటే, నీవు నన్ను విశ్వసించగలవా? నీవు నన్ను నమ్మగలవా? నా మీద ఆధారపడగలవా? ఎవరన్నా ఇస్తారండి ఈ భరోసా? ఎవరైనా ఆ మాట ఇవ్వగలరా? నీవు నన్ను నమ్మగలవా? నా మీద నమ్మకం ఉంచగలవా? నేను చూసుకుంటాను అన్నీ అని ఎవరన్నా అంటారా? ఒకవేళ అలా ఎవరైనా అన్నా కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల, ప్రతికూలతల వల్ల వాళ్ళు ఇచ్చిన మాట తప్పే అవకాశం ఉంటుంది. కానీ మన సృష్టికర్త జీవము గల దేవుడైన యేసయ్య నీకు ఒకసారి మాటిస్తే జీవితాంతం ఇక దాన్ని తప్పిపోడు ఆయన.